ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పండగ రోజు సండే వస్తే స్టూడెంట్స్ ఎంత బాధపడతారో, చికెన్ ఎక్కువగా తినే టైంలో అదే రోజు గాంధీ జయంతి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? ఇదే పరిస్థితి ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు విజయవాడలో ఉన్న చికెన్ వ్యాపారస్తులు. బేసిక్గా గాంధీ జయంతి రోజే దసరా ఉత్సవం, దసరా రోజు కూడా గాంధీ జయంతి రావడంతో ఇటు చికెన్ అమ్మలేక, బేసిక్గా గాంధీ జయంతి రోజు ఎవరో కూడా చికెన్లో మటన్లు అమ్మకూడదు, పూర్తిగా ఆ రోజు మాంసం అనేది విక్రయాలే పూర్తిగా నిషేధం. బేసిక్గా దసరా 10 రోజులు నిష్టగా ఉన్న ప్రజలు దసరా రోజు అంటే ఈ 10 రోజుల పాటు దసరా నవరాత్రుల 10 రోజుల పాటు నిష్టగా ఉంటారు. 11వ రోజు అంటే దసరా రోజు అంతా కూడా ఫ్యామిలీ అంతా కూడా చికెన్ మటన్ ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆ రోజు వంటకాలు మోస్ట్లీ అవే ఉంటాయి. కానీ ఇప్పుడు గాంధీ జయంతి రోజే దసరా రావడంతో పూర్తిగా ఈ వ్యాపారం పైన, ఈ చికెన్ మటన్లు అమ్మే వ్యాపారం పైన చాలా పెద్దగా దెబ్బపడే అవకాశం కనబడుతోంది. ప్రస్తుతం నేను ఆర్ఆర్ చికెన్స్ దగ్గర ఉన్నాను. సార్, బేసిక్గా నార్మల్ రోజులో ఎంత అమ్ముతారు మీరు చికెన్? ఎన్ని కేజీస్ అమ్ముతారు
నార్మల్ రోజుల్లో వచ్చి 100, 150 కేజీస్ దాకా అమ్ముతాము. ఈ దసరా వచ్చిన కాడి నుంచి 50, 60 కేజీస్ అమ్ముతున్నాం.
ఈ దసరా ఈ 10 రోజులు? సో దసరా పండగ రోజు ఎంత అమ్మొచ్చు జనరల్గా మీరు?
దసరా పండుగ రోజు ఈజీగా మనం 600 కేజీస్ అమ్ముతామండి. 600, 700 మధ్యలో అయ్యిద్ది.
600 ఒక్క షాప్లోనే.
షాప్ మా ఒక్క షాప్లోనే అయ్యిద్ది.
మరి ఇప్పుడు ఇదే దసరా రోజు గాంధీ జయంతి, గాంధీ జయంతి అంటే పూర్తిగా ఆ రోజు మాంసము అమ్మకాల నిషేధం. సో మీ పరిస్థితి ఏంటి మరి?
ఈ 10 రోజుల నుంచి సేల్ దసరా రోజు బాగుంటుంది అనుకున్నా, కానీ గాంధీ జయంతి వచ్చింది. మరి ఏం చేయాలో తెలియట్లేదు. మరి కూడా చాలా ఇదిగా అయిపోయింది. ఆ రోజు సేల్ బాగుంటుంది అనుకున్నా, కానీ గాంధీ జయంతి వచ్చింది. దానివల్ల మళ్ళీ ఓపెన్ చేస్తారో తెలియదు.
మామూలు రోజులు అంటే ఈ దసరా 10 రోజులు పూర్తిగా సేల్స్ పడిపోయింది.
పూర్తిగా పడిపోయినాయండి. అసలు సేల్ ఏం లేదు, చాలా తక్కువ. చాలా
మామూలు రోజుల్లో ఎంత అమ్ముతారండి? అంటే ఈ దసరా తీసేయండి,
మామూలుగా 150 నుంచి 200 కేజీస్ అమ్ముతామండి. అది అలాంటిది 50 కేజీస్, 40 కేజీస్ అలాగ వచ్చింది.
ఈ దసరా 10 రోజులు ప్రతిరోజు 50-60 కేజీలు.
50, 60 కేజీలు అమ్ముతున్నాం అంతే జస్ట్.
ఇప్పుడు మీకు మీ షాప్ వరకే ఎంత ఉంది అంటే ఒక ఓవరాల్గా అంటే సుమారుగా ఎంత ఉండొచ్చు నష్టం? అంటే ఓవరాల్గా విజయవాడ మొత్తం చూసుకుంటే
విజయవాడ మొత్తం చాలా కేజీ 1000 కేజీస్ అలా బాగా ఎక్కువ నష్టం వచ్చింది సార్. మన దగ్గరే చాలా నష్టం వచ్చింది, బయట నీకు చాలా ఎక్కువగా ఉంటుంది.
మీరంటే పోనీ ఇక్కడ జనాలకు అమ్ముతూ ఉంటారు కదా, మీరు హోటల్స్ కూడా వేస్తూ ఉంటారు, మరి ఆ రోజు హోటల్స్ వాళ్ళు తీసుకుంటారా?
తీసుకుంటారండి. అంటే ముందు రోజు ఇచ్చేస్తాం వాళ్ళకి, ఏమన్నా అవసరమైతే, లేకపోతే లేదు.
ప్రీ సేల్ ఉంటే ముందే చేసుకోవాలి.
ముందే చేసుకోవాలి, ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వడం చేయడం అంతే.
మామూలుగా అయితే ఆ రోజు జనాలు కూడా
జనాలు రావడం ఓపెన్ చేయడానికి ఉండదు ముందు, అసలు మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పుకోరు, ఓపెన్ క్లోజ్ చేసే ఉంటుంది.
సో ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ గతంలో ఎప్పుడైనా ఎదురైందా?
మామూలుగా ఎప్పుడే గాంధీ జయంతి అంటే పండగలు రాలేదు మాకు. గాంధీ జయంతి అక్టోబర్ అలా అది ఆగస్టు 15 అలా వచ్చినప్పుడు నార్మల్ డేస్ వచ్చాయి. ఇప్పుడు పండగ వచ్చింది. అదే.
అంటే గతంలో ఇట్లాంటి సిచ్యువేషన్ ఏమన్నా, అంటే ఇదే ఇట్లా ఆగస్టు 15 కానీ గాంధీ జయంతి రోజు సండే రావడాలు అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎదుర్కొన్నారా?
వచ్చినాయి కానీ అంత
దసరా రావడం మాత్రం ఫస్ట్ టైం.
వచ్చినప్పుడు ఎప్పుడు రాలేదు సార్. మేము కొత్తగా వచ్చాము. మేము వచ్చినప్పుడు నుంచి ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం వచ్చింది.
దసరా పండుగ రావడం మాత్రం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చింది మేము వచ్చింది.
మీరు ఊహించిన దానికన్నా నష్టము అంటే నాకు తెలిసి స్టాక్ ఎక్కువ తెప్పించుకుని పెట్టుకుంటారు కదా మీ దగ్గర దసరా కోసం అని.
సార్. ఆ రోజు బాగా
అంటే దసరా ఫెస్టివల్ అనేది 15 రోజుల ముందే షెడ్యూల్ వచ్చేసింది కదా, సో మీరు అది తెచ్చుకున్న వేస్ట్ అయిపోతుందని ముందు అంటే అనుకోలేదు, ఆలోచించలేదా?
అంటే చూసి పెట్టుకుంటాం సార్. మేము అంత తెప్పించుకోము. ఆ సేల్ని బట్టి తెప్పించుకుంటాం. కోళ్ళు కూడా, బర్డ్స్ కూడా మేము ముందే పోయి తెప్పించి పెట్టుకోము.
ఓవరాల్ చూస్తే హోల్సేల్ వ్యాపారులందరూ కూడా
చాలా నష్టం వచ్చిందండి. చాలా నష్టం వచ్చింది.
అంటే సుమారు ఎస్టిమేషన్ ప్రకారం విజయవాడలో ఉన్న లెక్క ప్రకారం అయితే ఒక 70-80 లక్షల వరకు నష్టం ఉండొచ్చా ఒక అంచనా ప్రకారం?
మా షాప్కి అయితే ఓ 2 lakhs 3 lakhs దాకా చాలా నష్టం వచ్చింది. మరి బయట సంగతి అంత బాగా తెలియదు సార్. మరి.
ఇదివరకే 2 lakhs ఉందంటే విజయవాడ అంతా కూడా I think 1 crore దాటిపోవచ్చేమో. ఇది మొత్తము చూసుకుంటే గాంధీ జయంతి రోజే దసరా రావడం, దసరా రోజు అందరూ కూడా ఇంట్లో చికెన్ మటన్తో ఆ రోజు ఫ్యామిలీతో గడుపుదాం అనుకుంటే ఈసారి గాంధీ జయంతి రావడంతో ఈ 10 రోజుల పాటు ఏ విధంగా వెజ్ తిన్నారో అదే రోజు కూడా వెజ్ తినే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతానికైతే ఆర్ఆర్ చికెన్ లాంటి ఇటువంటి షాప్లోనే ఆ ఒక్కరోజు 2 లక్షల నష్టం వచ్చిందంటే విజయవాడ వ్యాప్తంగా కోటి రూపాయల పైన నష్టం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ 10 రోజుల పాటు చికెన్ కొనడం లేదు, ప్రతిరోజు 150 కేజీలు అమ్ముతున్నాము, కానీ ఈ 10 రోజుల పాటు 60 కేజీలు 50 కేజీలు అమ్ముతున్నాం. కనీసం దసరా రోజైనా కనీసం 200-250 కేజీలు అమ్ముకుందాం అనుకున్నాం. బట్ ఇప్పుడు దసరాతో పాటు గాంధీ జయంతి కూడా కలిసి రావడంతో ఆ 50 కేజీలు కాదు కదా, ఒక్క సింగిల్ కేజీ కూడా అమ్మడానికి వీల్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు షాప్ క్లోజ్ చేసేయమంటారు కాబట్టి చాలా నష్టపోయాయని చెప్పి చికెన్ షాప్ నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.